పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: మనుష్యుల కంటబడుటకై వారి ఎదుట మీ భక్తి కార్యములు చేయకుండా జాగ్రత్తపడుడు. లేని ఎడల పరలోకమందలి మీ తండ్రి నుండి మీరు ఎట్టి బహుమానమును పొందలేరు. ప్రజల పొగడ్తలను పొందుటకై ప్రార్థనా మందిరములలోను వీధులలోను డాంబికులు చేయునట్లు నీవు నీ దాన ధర్మములను మేళ తాళాలతో చేయవలదు. వారు అందుకు తగిన ఫలమును పొందియున్నారని నేను మీతో వక్కాణించుచున్నాను. మత్తయి ఆరవ అధ్యాయం ఒకటో వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఈ రోజుల్లో చాలామంది దానం, ప్రార్థన, ఉపవాసం ఇవన్నీ దేవుని కోసం కాదు, ప్రజల ప్రశంసల కోసం చేస్తున్నారు. చర్చిలో నేను చేశాను అని చూపించుకోవాలనే కోరిక ఎక్కువైంది. ఏసయ్య స్పష్టంగా చెప్పారు, మన నీతి పనులు మనుషుల ముందు ప్రదర్శనగా చేస్తే పరలోక తండ్రి దగ్గర ఫలితం ఉండదు. ప్రజల చప్పట్లు తాత్కాలికం, కానీ దేవుని ప్రశంస శాశ్వతం. మన హృదయం దేవుని కోసం చూస్తున్నదా లేదా మన గర్వం కోసం చూస్తున్నదా? ఇది మనం ప్రతి విశ్వాసి ఆలోచించాలి. దేవుడు ఈ వాక్యమును, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. పరలోక తండ్రి దేవా, ఈ విభూది బుధవారం రోజున నీవు ధూళివి, ధూళిగానే మారుదువు అనే సత్యాన్ని గుర్తు చేసుకుంటున్నాము ప్రభు. నా నీతి పనులు ప్రజల ప్రశంస కోసం కాకుండా నీ దృష్టిలో పరిశుద్ధంగా ఉండునట్లు మా హృదయాన్ని శుద్ధి చేయుము తండ్రి. అవి బయట ప్రదర్శనగా కాకుండా నిజమైన పశ్చాత్తాపంతో చేయుటకు మమ్మల్ని నడిపించుము. మా గర్వాన్ని విభూతిలా నేలలో కలిసిపోయేలా మమ్మల్ని కాపాడండి యేసయ్యా. ప్రభు, నా అహంకారాన్ని ధూళిలో దాచిపెట్టి వినమ్రతతో నీ సన్నిధిలో నిలబడినట్లు చేయుము. ఈ తపస్సు కాలంలో ప్రజల చూపు కోసం కాదు, నీ కృప కోసం జీవించుటకు బలమును ఇవ్వుము తండ్రి. నా హృదయం మారి నిజమైన అంతరంగ మార్పుతో నీ చిత్తానుసారం నడుపునట్లు చేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.